హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్కకి వచ్చే పెస్ట్ గురించి తెలుసుకుందాం. అలాగే మందార పూల మొక్కలకి పెస్ట్ ఎలా వస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాం. పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చెయ్యాలి? సో డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్క గురించి అయితే తెలుసుకుందామండి. మన వీడియోని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుందండి. మన ఛానల్లో చాలా వరకు గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ అయితే ఉంటాయండి. అన్ని రకాల ఫర్టిలైజర్స్ కానివ్వండి, లిక్విడ్ ఫర్టిలైజర్స్, గట్టి ఫర్టిలైజర్స్, సో వీటన్నిటి గురించి మన ఛానల్లో అయితే వీడియోస్ చాలా ఉన్నాయండి. ఎవరికైనా కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళకైనా సరే, ఆల్రెడీ గార్డెన్ చేసుకుంటున్న వాళ్ళకైనా సరే చాలా యూస్ఫుల్గా ఉంటాయండి మన వీడియోస్. ఒకసారి మన ఛానల్ని చెక్ చేసుకొని చూడండి. మీకు ఒకవేళ యూస్ఫుల్ అని అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మందార పువ్వు చెట్టు నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించానండి. నేను ఒక 15 డేస్ సమ్మర్ హాలిడేస్లో వెళ్ళినప్పుడు చెట్టు మొత్తం తెల్ల పురుగు అనేది వచ్చేసి చెట్టు మొత్తం తినేసింది అనమాట. అసలు ఆకులు కూడా ఏం పెద్దగా మిగలలేదు. చాలా వరకు మొక్క అనేది బాగా పాడైపోయిందనమాట. సో అప్పటి నుంచి నేను దీన్ని మళ్ళీ రీపాటింగ్ చేసి ఆ మొక్కకి ఉన్న ఆకులన్నీ తీసేసి కొమ్మలన్నీ కట్ చేసి 3 టైమ్స్ కట్ చేశానండి మొత్తం. సమ్మర్ హాలిడేస్ నుంచి ఇప్పటిదాకా, అంటే ఏప్రిల్ నుంచి మనకి ఇప్పటిదాకా 3 టైమ్స్ అయితే మొక్కని కట్ చేయడం అయితే జరిగిందనమాట. అంత పెస్ట్ వచ్చేసిందనమాట. ఇంకా నేను అసలు ఏమీ హోమ్ రెమెడీస్ కానీ డెటాల్ స్ప్రే చేశాను. సో చాలా వరకు చేసి చూశానండి, కానీ మొక్క అయితే అసలు ఏ మాత్రం కోలుకోలేదనమాట. సరే లాస్ట్కి ఇంకా మొక్కని మొత్తం కట్ చేసేద్దామని చెప్పి ఈ మొక్కని మాత్రమే మన గార్డెన్లో నుంచి దూరంగా ఉంచేసి మొక్కనైతే బాగా కట్ చేసేసాను అనమాట. ఉత్త కొమ్మలు మాత్రమే, అంటే లావుగా ఉండే ఒక 2-3 కొమ్మలు మాత్రమే ఉంచాను అనమాట. సో అలా ఉంచితే మొత్తం మళ్ళీ కొత్తగా అయితే చిగురు రావటం మొదలెట్టిందనమాట. ఇంకా మొక్క బతకదేమో అనుకున్నాను నేను, అసలు అంతలా పెస్ట్ వచ్చేసింది అనమాట. చూడలేదు నేను, చూసుకోలేదు, ఊరెళ్ళిపోయాం కదా, చూసుకోకుండా ఉండేసరికి అలా వచ్చేసింది అనమాట. పెస్ట్ అంతా చాలా వచ్చేసి ఇంకా చనిపోద్దేమో మొక్క అనుకున్నాను. సో అనుకునేసరికి మళ్ళీ బాగా వచ్చేసింది అనమాట. కొత్త చిగుర్లన్నీ రావటం అయితే మొదలుపెట్టింది. సో అలా మొదలుపెట్టేసరికి కొంచెం ధైర్యంగా ఉందన్నమాట. ఇకపోతే ఎల్లో కలర్ మందార పువ్వు అండి. ఇదైతే మీకు అసలు సీజన్ అనేది ఉండదన్నమాట వీటికి. అన్ని టైంలప్పుడు అంటే అన్ని సీజన్లప్పుడు కూడా మీకు ఈ ఎల్లో కలర్ మందార పువ్వు అనేది వస్తూనే ఉంటుందండి. అసలు మీకు ఇవి రోజుకి ఎలాగన్నా 1-2 పువ్వులు అయితే తప్పకుండా ఉంటాయండి. పూజకు కూడా చాలా బాగుంటాయి ఈ పూలు, ముద్ద మందారం అనమాట ఇవి. సో నా ఫ్రెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చారని చెప్పాను కదా, ఆ పూల మొక్క అనమాట. ఇప్పుడు ఆల్రెడీ కొంచెం పెద్దది కూడా అయిందండి. రోజు ఒక పువ్వు అయితే ఉండే ఉంటుంది అనమాట. అసలు ఈ మొక్కలో అయితే తెచ్చిన రోజు నుంచి ఇవాళ వరకు పువ్వులు లేదనడానికి లేదు, అసలు అన్ని పువ్వులు అయితే ఉన్నాయన్నమాట ఇందులో. కానీ స్టార్టింగ్లో ఏంటంటే మనకి మొక్క తెచ్చిన కొత్తలో మనం ఏదైనా ఫర్టిలైజర్ కానీ అలాంటిది ఇచ్చినప్పుడు ఒక 15-20 డేస్ అయితే పెద్ద పెద్ద పూలు పూస్తుంది. నేను ఒకవేళ 20 డేస్ తర్వాత దీనికి మళ్ళీ ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ అలాంటివి ఏవి ఇవ్వకపోయేసరికి పువ్వు సైజ్ అనేది తగ్గిపోతుంది. సో అలా ఉందన్నమాట. ఈ మొక్కనైతే బాగా కేర్ చేయాలండి. మనం బాగా కేర్ చేస్తే గనక చాలా పెద్ద సైజులో మంచి కలర్తో, ఎల్లో కలర్తో మంచి పువ్వు అనేది మీకు ఈ మొక్క అనేది అందిస్తుందండి. అంటే ఈ మొక్క కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ అనమాట. అప్పుడప్పుడు ఫర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉండాలి. సో మనం ఇవాల్టి వీడియోలో మీకు నేను చెప్తానన్నాను మందారపు మొక్కలకి పెస్ట్ ఎలా వస్తుంది అని చెప్పి. మందారపు మొక్కలకి మనకు పెస్ట్ ఎలా వస్తుంది? చీమలతో స్టార్ట్ అవుతుంది. సో ముందుగా ఏంటంటే మనం చీమల్ని కనుక అరికట్టామనుకోండి, బ్లాక్ చీమలు ఏవైతే ఉన్నాయో వాటిని అరికడితే అసలు మనకి మొక్క నుంచి మొక్కలకి పెస్ట్ అనేది రాకుండా ఉండిపోద్ది అనమాట. సో అందుకు చీమలు అరికట్టడానికి నేనైతే ఒక బెస్ట్ సొల్యూషన్ అయితే వెతుక్కున్నానండి. మనకి ఇంట్లో దేవుడి ఇంట్లో కర్పూరాలు అవి ఉంటాయి కదండి, వాటిని ఒక 5 నుంచి 10 దాకా కర్పూరాలు తీసుకోండి. మీకు మొక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకొని, కానీ ఒక పెద్ద సైజు మొక్క అనుకోండి ఒక 3 నుంచి 4 కర్పూరాలు వేసుకోవచ్చు మీరు. సో అలాగా మీ పాట్ సైజును బట్టి మీరు కర్పూరాలు అనేది తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకుని అయితే ఉంచుకోండి. ఈ విధంగా మొత్తం పౌడర్ చేసుకుని ఉంచుకున్న తర్వాత కర్పూరాన్ని మీరు స్ప్రే బాటిల్లో వేసుకొని 1 లీటర్ నీళ్ళకి 10 కర్పూరాలు అనేది వేసుకోవాలి. వేసుకుని వాటిని స్ప్రే అనేది ఆకుల పైన, కొమ్మల పైన గనక మీకు బ్లాక్ చీమలు కనిపిస్తే తప్పకుండా స్ప్రే చేయాలి. ఇలా గనక మీరు స్ప్రే చేశారనుకోండి, చీమలు అస్సలు ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు అసలు రాకుండా ఉంటాయండి. చీమలు అసలు మొక్క దరికి కూడా రావన్నమాట. ఎందుకంటే కర్పూరం చాలా వాసన ఉంటుంది కదండి, కర్పూరం వాసనతో పాటు చీమలకు అసలు పడదనమాట. సో అందుకే ఈ కర్పూరం వాసనకి చీమలు రాకుండా ఉంటాయి. ఒకవేళ మీకు కింద మట్టిలో కనుక చీమలు ఉన్నాయి అని అన్నారనుకోండి, చూడండి మీరు, మీకు కనిపిస్తాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, నేను చూపిస్తాను మీకు దగ్గరగా. మట్టిలో అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి చీమలు. సో ఇక్కడ మట్టిలో ఉండే చీమలకైతే ఈ విధంగా మీరు పాట్లో మట్టి ఉంటుంది కదండి, అందులో వేసేసుకోండి. మన వ్యూవర్స్ ఒకరు నాకు కామెంట్ పెట్టారండి, చీమలు మట్టిలో చాలా ఎక్కువగా ఉంటున్నాయండి, పసుపు నీళ్ళు అది కూడా వేశాను, ఒక 2 డేస్ కనిపించలేదు, మళ్ళీ ఎక్కువగా వచ్చేస్తున్నాయండి, ఏం చెయ్యాలి అని అడిగారనమాట. సో వాళ్ళకు కూడా ఈ వీడియో అని చెప్పగలుగుతున్నానండి, ఎందుకంటే మన వ్యూవర్స్ కూడా కొన్ని డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా వీడియోస్ చేయాల్సి వస్తుంది కాబట్టి అందుకే చేస్తున్నాను అనమాట. సో నాకు కూడా మందారపు మొక్కలో ఇక్కడ చీమలు అనేవి మట్టిలో ఉన్నాయండి, ఇక్కడ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను మీకు, చాలా ఉన్నాయి. నేను ఇలా కర్పూరం వేయగానే చీమలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి చూడండి, మట్టి లోపల ఉండే చీమలు కూడా బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. సో చీమలు గనక మీరు తగ్గించారనుకోండి, చీమలు అరికడితే మాత్రం అసలు మీకు మొక్కకి పెస్ట్ అనేది రాకుండా అరికట్టేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా చీమలు చూడండి ఎంత స్పీడ్గా వచ్చేస్తున్నాయో, ఎందుకంటే కర్పూరం వాసన అనేది చీమలకు పడదండి. అందుకే అవి ఏంటంటే మట్టిలో నుండి బయటకు వచ్చేసి వెళ్ళిపోతాయి అన్నమాట, ఆ మొక్క వదిలేసే వెళ్ళిపోతాయి ఇంకా. అందుకే ఈ కర్పూరాన్ని అయితే ఈ విధంగా మట్టిలో వేసుకోవచ్చు మీరు. ఇక ఏంటంటే ఇలా కర్పూరం వేసినప్పుడు నీళ్లు పోయకండి వెంటనే, ఒక రోజంతా అలా ఉంచేయండి మొక్కని. లేకపోతే మీరు కర్పూరం వేసేసరికి మట్టి అనేది నీళ్లు పోసిన తర్వాత కొంచెం అయితే డ్రై అవ్వాలి, చాలా కాకుండా కొంచెం వరకు డ్రై అవ్వాలి. లేకపోతే కర్పూరం అక్కడే ఉండిపోయి అది మనకి ఇంకా వాసన వస్తూనే ఉంటుంది అనమాట, ఎక్కువ వాసన వస్తుంది. అలాగే మన అక్కడ కర్పూరం వాసన అయితే కొంతమందికి పడని వాళ్ళు కూడా ఉండొచ్చు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం పైన మట్టి వేసుకోండి. ఈ కర్పూరం ఇలా వేసిన తర్వాత కొంచెం పైన మట్టి వేసుకున్నారనుకోండి, మట్టి మీకు వెట్టుగా ఉన్నా కూడా పర్వాలేదు, అలా కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఏంటి అంటే ఈ కర్పూరం వేసుకోవడం వల్ల మట్టిలో ఏదైనా ఫంగస్ ఉండి చిన్న చిన్నవి ఏమైనా పురుగులు కూడా ఉన్నాయి అని అనుకోండి, అవి కూడా చనిపోతాయి అన్నమాట. సో ఇంకా ఏంటంటే ఇక్కడ తెల్ల మందార పువ్వు చెట్టు అనమాట ఇది. ఈ మొక్క చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత గుబురుగా, అసలు ఎంత పచ్చగా ఉందో చూడండి మొక్క. ఇంకా పువ్వులు అయితే స్టార్ట్ అవ్వలేదండి, గుబ్బురుగా అయితే బాగా భలే పెరిగిందనమాట, చాలా బాగా పెరిగిందండి. దీనికి కూడా నేను చీమలేవి లేవన్నమాట దీంట్లో, అయినా కూడా దీనికి కొంచెం వేద్దామని చెప్పి వేస్తున్నాను అనమాట. చీమలు రాకుండా ఉంటాయని చెప్పి వేస్తున్నాను అనమాట. నా దగ్గర అయితే 3 మొక్కలు ఉన్నాయండి. ఒకటి తెల్ల మందార పువ్వు, ఒకటేమో ఎర్ర మందార పువ్వు, ఇంకొకటేమో ఎల్లో కలర్ ముద్ద మందార అనమాట. ఇంకా ఈ తెల్లది ఎర్రదైతే మనకి సింగిల్ పెటల్స్ అనమాట ఇవి. కానీ చాలా ఎక్కువగా పూస్తుందండి ఈ తెల్ల మందార పూల మొక్క అయితే, ఇంక అసలు చెప్పనవసరం లేదనమాట. అన్ని పూలు పూస్తుంది అసలు. స్టార్ట్ అయ్యిందంటే ఒకసారి ఇంకా అసలు చాలా అంటే చాలా, రోజుకి 20 పూలు దాకా కూడా పూసిందండి. ఇంత చిన్న మొక్క అయినా కూడా రోజుకి 20 పూలు దాకా పూసింది కూడా. ప్రీవియస్ వీడియోస్ మీకు పెట్టానండి ఆల్రెడీ, మన ఛానల్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. సో నెక్స్ట్ మీకు ఆ వీడియో కావాలంటే లింక్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానండి. సో పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చేయాలంటే మనకి మొక్కకి సాయిల్ అనేది అప్పుడప్పుడు లూజ్ చేస్తూ ఉండాలండి. ఆవపిండి ఫర్టిలైజర్ అనేది తప్పకుండా మొక్కకి నెలకు ఒకసారి అయితే ఇవ్వండి. అలాగే డెటాల్ స్ప్రే అప్పుడప్పుడు 1 లీటర్ వాటర్కి మీరు 100 ml దాకా డెటాల్ లిక్విడ్ని వేసుకొని స్ప్రే చేశారనుకోండి, ఏదైనా చిన్న చిన్న పెస్ట్ పురుగు లాంటివి, అలాగే మనకి ఈ జేడ అంటే మనకి స్పైడర్స్ ఉంటాయి కదండి, అవి కూడా పోతాయి అన్నమాట. ఈ విధంగా కానీ మీరు తప్పకుండా ట్రై చేశారనుకోండి, పువ్వులు అనేవి బాగా పూస్తాయండి. పెస్ట్ కంట్రోల్ అయిపోతే మందార పువ్వులు అనేవి బాగా ఎక్కువగానే పూస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఎల్లో కలర్ మందార మొక్క అనమాట ఇది. ప్రస్తుతానికి రేపటి మొగ్గ ఒకటి ఉంది, దానిపైన అంతా చీమలు ఉన్నాయి. సో వాటికి కూడా నేను ఈ విధంగా కర్పూరం అనేది వేసేస్తున్నానండి. వేసేసి అలా వదిలేస్తున్నాను. వాన పడింది ఇప్పుడు, జస్ట్ కొంచెం వాన పడింది అనమాట. అందుకే ఆకులన్నీ కొంచెం వెట్టుగా ఉన్నాయి కదా. సో ఇప్పుడు కనుక ఈ విధంగా కర్పూరాన్ని వేసేసాను అనుకోండి, ఇంకా చీమలన్నీ రాకుండా ఉంటాయి కూడా. ఇంకొక వారం రోజుల దాకా, వారం 10 రోజుల దాకా చీమలు అనేవి రాకుండా ఉంటాయి. సో మీరు చీమలు అప్పుడప్పుడు వేస్తూ ఉండండి. ఇది 15 డేస్కి ఒకసారి, వారానికి ఒకసారి రిపీటెడ్గా వేస్తూ ఉండండి. పెద్ద ఖర్చు ఏం కాదు కదండి, 2 రూపాయలు పెట్టినా కూడా మనకి 2 మొక్కలకు సరిపడా కర్పూరాలు అనేవి వచ్చేస్తాయి. ఒక పెద్ద డబ్బా తెచ్చి ఉంచుకుంటే మీకు సంవత్సరం పాటు వస్తాయి అన్నమాట. చీమలు ఎక్కువగా ఉంటే మాత్రమే వాడండి, లేకపోతే అవసరం లేదన్నమాట.
ఒకవేళ పసుపు కావాలనుకునే వాళ్ళు కర్పూరంతో పాటు పసుపును కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని మీరు వాడుకోవచ్చు అనమాట. సో పసుపు కూడా చాలా మంచిగా బాగా పనిచేస్తుంది అనమాట చీమలకి. పసుపు ఏంటి, మనకి మట్టిలో కూడా ఎలాంటి ఫంగస్ని రాకుండా ఉంచుతుంది అనమాట. మట్టిలో ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివి, అంటే మొక్కకి హాని తలబెట్టే పురుగులు ఏమన్నా ఉన్నా కూడా చంపేస్తుంది కర్పూరం కానీ పసుపు కానీ. సో అందుకే మనం మొక్కలకి కర్పూరాన్ని పసుపుని వారానికి ఒక్కసారి మొదట్లో వేసేయండి. ఇంక పెద్ద పని ఏం కాదు కదా, జస్ట్ కొంచెం పౌడర్ చేసి మొదట్లో వేసేయడమే కదా. అలా వేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. సో నేను ఏదైతే మీకు రెసిపీని రెమెడీని షేర్ చేస్తానో మొక్కల గురించి, అవన్నీ కూడా నేను ఓన్గా యూజ్ చేసిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వస్తేనే నేను మీకు చెప్తానండి. ఎందుకంటే నేను కూడా మొక్కలను పెంచుకుంటున్నాను కాబట్టి. సో నేను ఓన్గా చూసుకొని అది వాటిని బాగా దగ్గరగా చూసుకొని అవి ట్రై చేసి మొక్కల పైనంతా ప్రయోగం చేసి నా మొక్క బాగుంటేనే నేను మీకు వీడియో అనేది షేర్ చేస్తాను అనమాట. సో మీరు నిర్భయంగా నేను చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా ఫాలో అవ్వచ్చు. సో చూసారు కదండి, ఇక్కడ మందారపు మొక్కకి పువ్వులు అలాగే మొగ్గలు కూడా చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇక్కడ ఆవపిండిని కనుక మీరు ఇచ్చి చూడండి ఒకసారి మొక్కకి, నీళ్ళలో కలిపి ఇచ్చినా సరే గట్టి ఫర్టిలైజర్గా ఇచ్చినా సరే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ మొగ్గలు చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మకి ఒక 10 దాకా మొగ్గలు ఉన్నాయన్నమాట. రోజుకి 5-6 పువ్వులు పూస్తుందన్నమాట ఈ ఎర్ర మందార పువ్వు అయితే. ఇంకా తెల్ల మందార పువ్వు అయితే స్టార్ట్ అవ్వలేదండి, అది స్టార్ట్ అయిన తర్వాత వాటి వీడియోస్ కూడా మీకు పెడతానన్నమాట. ఇక్కడ సాయిల్ డ్రై అయ్యేంత వరకు నీళ్ళు అనేది ఎక్కువగా ఇవ్వకండి మొక్కకి. కొంచెం సాయిల్ డ్రై అయిన తర్వాతే నీళ్ళు ఇవ్వండి. మీరు రోజుకు ఒక్కసారి నీళ్ళు ఇచ్చినా కూడా సరిపోతాయి అన్నమాట. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి మా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి చిన్న చిన్నది ఏదైనా మీకు పురుగులు లాంటివి ఉన్నా కూడా కర్పూరం వేసేసి స్ప్రే చేస్తారనుకోండి, ఇవన్నీ పోతాయి అన్నమాట. సో పువ్వులు కూడా బాగా పూయటానికి ఈ కర్పూరం అనేది హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరి వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.